హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలోని కొన్ని మంచి కొత్త చిట్కాలను అయితే షేర్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. అయితే ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ చూద్దాము. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వరకు పాలు వేసుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. కొంచెం పాలు వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ వరకు సోంపు వేసుకోవాలి. ఇది స్వీట్ సోంపు అయితే కాదు, మనం బిర్యానీలో యూస్ చేస్తాం కదండి, ఆ సోంపు అని అయితే తీసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక చిన్న అల్లం ముక్క ఇలాగా పొట్టు తీసేసి దంచి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క ఒక రెండు మూడు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది ఒక ఇంచు దాల్చిన చెక్క ఉంటుంది. ఈ మూడింటిని వేసుకున్న తర్వాత పాలుని మనం బాగా పొంగే వరకు బాగా మరిగించుకోవాలి. ఇది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే, చాలామందికి నైటు నిద్ర పట్టడం లేదు అంటుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలాగా ఒకసారి ప్రిపేర్ చేసి పాలునైతే ఇవ్వండి, హ్యాపీగా నిద్ర పడుతుందండి. నెక్స్ట్ హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకొక విషయం అండి, డైట్ ఫాలో అయ్యే వాళ్ళు ఇలాగా మార్నింగు నైటు కనుక ఇలాగ పాలని కలిపేసి తీసుకున్నారు అంటే మీకు చాలా వరకు వెయిట్ లాస్కి ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒక వన్ వీక్ మీరు ఇలా మిల్క్ని తీసుకున్నారు అంటే ఈ రెండు ప్రాబ్లమ్స్ కూడా మీకు చాలా బాగా క్లియర్ అవుతాయి. ఇది చాలా బాగా వర్క్ అవుతుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఇంకా సెకండ్ టిప్ అయితే చూద్దాము. మనం కుక్కర్లు యూస్ చేసేటప్పుడు ఇలాగ బెల్ట్లు అనేవి చేంజ్ చేస్తూ ఉంటాం కదా, పాత బెల్ట్ని వేస్ట్ అని పడేస్తుంటాము. అలా వేస్ట్గా పడేయకుండా వీటిని బెస్ట్గా రీయూస్ చేసుకోవచ్చండి. ఒక చిన్న టిప్ని అయితే ఇప్పుడు షేర్ చేస్తాను. ఇది మనం ప్రిపేర్ చేసుకోవడానికి అయితే ఒక హెయిర్ బ్యాండ్ అవసరం అవుతుందండి, అంతే, ఇంకేమీ మనం యూస్ చేయాల్సిన పని లేదు. మన ఇంట్లో ఉన్న హెయిర్ బ్యాండ్ తోటి ఈ కుక్కర్ బెల్ట్తో అయితే ఒక మంచి ఐడియాని షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే వీడియోలో చూపించిన విధంగా బ్యాండ్ని మనం పెట్టేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ముందుకు తీసుకొచ్చి పెట్టేసుకుంటే మనకి ఎక్కడైనా పెట్టుకోవడానికి ఒక చిన్న ట్యాగ్ అయితే వస్తుంది. అంతేనండి, ఇంకేమీ లేదు. మనం కి సింక్లోని కిచెన్ దగ్గర కానీ లేకపోతే వాష్ బేసిన్ సింక్ పక్కన ఇలా కనుక ఒకటి ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే మనం హ్యాండ్ తుడుచుకునే టవల్ని ఈజీగా పెట్టేసుకోవచ్చు. చూడ్డానికి కూడా చాలా నీట్గా కనిపిస్తుందండి, మనం పర్చేస్ చేసుకునేటట్టుగానే ఉంటుంది. చూడండి, మొత్తం చూపిస్తున్నాను, చాలా నీట్గా ఉంటుంది. మీ ఇంట్లో ఉంటే తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి, మీకు బాగా నచ్చుతుంది.
ఇంకా నెక్స్ట్ టిప్ అయితే తమలపాకులదండి. తమలపాకుల్ని తాంబూలం ఇవ్వడానికి యూస్ చేస్తాం, తాంబూలం వేసుకోవడానికి యూస్ చేస్తామండి. ఇంకా ఇవి మన కిచెన్లో కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. అది ఎలాగో ఇప్పుడు చూపిస్తాను. ఆ రెండిటికే కాకుండా మనకి కిచెన్లోని మనం ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్ని క్లియర్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఒక మూడు తమలపాకుల్ని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలాగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఆ తొడిమెల్ని పడేయాల్సిన అవసరం లేదండి, వాటితో కలిపే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ పైన ఒక చిన్న గిన్నెలోని ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకొని కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు వేడి చేసుకొని అందులోని ఈ తమలపాకుల్ని వేసేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే మనం యూజ్ చేసే ఇంకొక ఇంగ్రీడియంట్ ఉందండి. మనం యూజ్ చేసి ఎక్స్పైర్ డేట్ అయిపోయి పక్కన పడేస్తూ ఉంటాం కదా, అలాంటిది ఒక పారాసిటమాల్ ట్యాబ్లెట్ని అయితే నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. దీన్ని వీలైనంత మెత్తగా ఒక పేపర్లోని వేసి పౌడర్ చేసుకోవాలి. ఎంతవరకు వీలైతే అంతవరకు మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా చేసిన పౌడర్ని ఇప్పుడు మనం ఆ వాటర్లో మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇంచుమించుగా ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోవడం వలన తమలపాకుల్లోని ఉన్న పసరంతా కూడా ఆ వాటర్లోకి దిగుతుందండి. మనం యూజ్ చేసేది కేవలం ఆ వాటర్ మాత్రమే. ఇప్పుడైతే ఈ పౌడర్ కూడా వేసిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక త్రీ అవర్స్ తర్వాత అయితే చూడండి, మనకి ఇప్పుడు అది వాటర్ అనేది కలర్ చేంజ్ అయింది కదా. ఆ వాటర్ని సపరేట్గా తీసేసుకోవాలి. సపరేట్గా తీసేసుకొని మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో వేసుకోండి. లేదు అంటే చిన్న డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా, ఆ డ్రింక్ బాటిల్స్ కప్పుకి ఒక పిన్నుతోటి చిన్న హోల్స్ పెట్టేసుకొని దాన్ని కూడా స్ప్రే బాటిల్ లాగా మనం యూస్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ స్ప్రే బాటిల్లో వేసుకొని దీన్ని ఏ విధంగా యూస్ చేయాలో చెప్తానండి. కిచెన్లోని అందరికీ కూడా పెద్ద ప్రాబ్లం బొద్దింకలండి. చిన్న చిన్న బొద్దింకలు అవి ఒక్కసారి ఎంటర్ అయ్యాయి అంటే ఇంకా మనకి చుక్కలు కనిపిస్తాయండి, అంత పెద్ద ప్రాబ్లము. ఒకటి రెండు కనిపించాయి అంటే చాలు, చాలా ఎక్కువైపోతాయి. అలా ఒకటి రెండు కనిపించినప్పుడే ఈ స్ప్రే కనుక ప్రిపేర్ చేసుకొని నైట్ టైము పనంతా అయిన తర్వాత ఇలా క్లీన్ చేసుకున్నప్పుడు గిన్నెలన్నీ కడిగేసుకొని ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనకి ఎక్కడెక్కడైతే బొద్దింకలు బల్లులు తిరుగుతాయి అనిపిస్తాయో అక్కడ కనుక ఈ స్ప్రేని ఇలా స్ప్రే చేసుకున్నాము అంటే ఇంకా బల్లులు బొద్దింకలు బాధే ఉండదండి. చాలా బాగా వర్క్ అవుతుంది. ఈ స్ప్రేని అయితే నేను ఒక వన్ వీక్ నుంచి యూస్ చేస్తున్నాను. చాలా వరకు ప్రాబ్లం అనేది క్లియర్ అయ్యింది. ఇంకా కిచెన్ ఎంట్రన్స్ సైడ్ కూడా కొంచెం స్ప్రే కొట్టేశానండి, ఇటు నుంచి కూడా బొద్దింకలు అనేవి రాకుండా ఉండడానికి. ఈ టిప్ అయితే చాలా వరకు వర్క్ అయ్యిందండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.